నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. virat kohli ప్రపంచ క్రికెట్ చరిత్రలో ఈ పేరు తెలియని క్రికెట్ అభిమాని అంటూ ఎవ్వరూ ఉండరు. ప్రత్యేకించి విరాట్ కోహ్లీని ఆయన అభిమానులు king kohli అని కూడా పిలుచుకుంటుంటారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ కంటే సెకండ్ బ్యాటింగ్ అంటే చేజింగ్లో కోహ్లీ తన మార్కు చూపిస్తుంటాడు. రన్స్ గుడ్ చేజర్గా కోహ్లీ పైన ఒక ముద్ర పడిపోయింది. ఎందుకంటే కష్ట సమయంలో ఒకప్పుడు ఏ విధంగా అయితే టెండూల్కర్ టీంను ఆదుకునేవాడో అంతే స్థాయిలో ఇప్పుడు కోహ్లీ టీంను ఆదుకుంటున్నాడు. వికెట్లు పడిపోయి కష్టాల్లో ఉంది, ఖచ్చితంగా రన్స్ టార్గెట్ ఇంకా చాలా ఉంది, చేజ్ చేయాలనుకున్నప్పుడు కోహ్లీ ఉన్నాడు క్రీజ్లో అంటే అమ్మయ్యా ఈ మ్యాచ్ మనం గెలవచ్చు అనే ఒక భరోసాని క్రికెట్ అభిమానులకైతే కోహ్లీ కల్పించాడు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు, ఆడ వరకు క్లియర్. అయితే ఇక్కడ మరొక ఆసక్తికర విషయం మనం గమనించాలి. ఏంటి ఆ విషయం అంటే, కోహ్లీ ఎప్పుడైనా క్రీజ్లో ఉన్నప్పుడు అవతల పక్క ఇంకో బ్యాట్స్మెన్ ఉంటాడుగా, రన్నర్. వీళ్ళిద్దరు క్రీజ్లో ఉన్నప్పుడు, కోహ్లీ క్రీజ్లో ఉన్నప్పుడు అవతల పక్క బ్యాట్స్మెన్ ఎక్కువసార్లు రన్అట్ అవుతుంటాడు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, కోహ్లీ తన వికెట్ కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏదో ఒకటి జిమ్మిక్ చేసి తన వికెట్ని కాపాడుకుంటూ అవతల పక్క బ్యాట్స్మెన్ బలైపోతూ ఉంటాడు. ఇలా కోహ్లీ బారిన పడ్డ వాళ్ళు చాలామందే ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనం మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే, ఒకవేళ అవతల పక్క బ్యాట్స్మెన్ అవుట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కోహ్లీ నిలబడి స్కోర్ని చేజ్ చేసి ఇండియాకి విన్ అందించి వస్తాడు. కాబట్టి సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మిగతా మనం మర్చిపోం. ఎందుకంటే మనకు ఒక మంచి జరిగినప్పుడు అవతల పక్క పెద్దగా కొంచెం చెడు జరిగినా పెద్దగా పట్టించుకోం మనం. ఎందుకంటే ఓవరాల్గా మనం ఏం చేస్తాం, మ్యాచ్ గెలిచిందా లేదా ఇండియా అనేది మాత్రం చూస్తాం. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే ఇలాంటివి చిన్న చిన్న తప్పులన్నీ కూడా మనకు కనుమరుగైపోతాయి, పెద్దగా కనిపించవు. సరే లైట్, మొత్తం ఇండియా గెలిచిందిగా హ్యాపీ అనుకుంటాం అనమాట. అట్లాంటి కొన్ని ఎగ్జాంపుల్స్, యశస్వి జైస్వాల్ కోహ్లీ క్రీజ్లో ఉన్నప్పుడు ఆస్ట్రేలియా ఆపోజిషన్ ఆస్ట్రేలియా 2024లో జరిగిన ఒక టెస్ట్ మ్యాచ్లో సో జైస్వాల్ కూడా కోహ్లీ బారిన పడి రన్అట్ అయ్యాడు. రిషబ్ పంత్ ఆపోజిషన్ టీం వచ్చేసి న్యూజిలాండ్, ఇది కూడా న్యూజిలాండ్ టెస్ట్ సిరీస్ ఆడినప్పుడు 2024లో కూడా రిషబ్ పంత్ కూడా ఇదే విధంగా, అంటే చిన్న మిస్కమ్యూనికేషన్, అది కోహ్లీ తప్ప లేకపోతే అవతల పక్క వాళ్ళ తప్ప, చిన్న కమ్యూనికేషన్ గ్యాప్, ఓవరాల్గా ఏంటంటే అవతల పక్క బ్యాట్స్మెన్ అవుట్ అయిపోతుంటారు, కోహ్లీ మాత్రం క్రీజ్లో ఉంటారు. Bumrah South Africa test 2023, so Bumrah కూడా అవుట్ అయ్యాడు అనమాట. తర్వాత అక్షర్ పటేల్ వర్సెస్ ఆపోజిషన్ టీం వచ్చి సౌత్ ఆఫ్రికా, అంటే ఇదే టెస్ట్లో అక్షర్ పటేల్ అండ్ బుమ్రా. ఇకపోతే సూర్యకుమార్ యాదవ్ న్యూజిలాండ్ ODI అంటే వన్ డే ఇంటర్నేషనల్ మ్యాచ్లో 2023తో జరిగింది. అదే 2023లో అక్షర్ పటేల్ అపోజిషన్ టీం వచ్చి ఆస్ట్రేలియా వన్ డే మ్యాచ్. ఇకపోతే ఇలా వన్ డేలు T20లు అన్నీ కలుపుకుంటే చాలానే ఉన్నాయి, చాలా పెద్ద లిస్ట్, దాదాపు 82 మంది ఉన్నారు, మీరు నమ్మినా నమ్మకపోయినా. మరోవైపు ఇట్లా ఐపీఎల్ చూద్దాం. ఐపీఎల్లో కూడా సాల్ట్ వచ్చేసి ఆపోజిషన్ టీమ్ DC 2025 రీసెంట్గా జరుగుతున్నటువంటి ఐపీఎల్ అనమాట. సో ఇట్లా ఎక్కడ చూసుకున్నా కూడా కోహ్లీ మొత్తానికైతే జిమ్మిక్ చేస్తారా మ్యాజిక్ చేస్తారా తెలియదు కానీ తన వికెట్ అయితే కాపాడుకుంటాడు, అవతల పక్క బ్యాట్స్మెన్ అవుట్ అయిపోతుంటారు. సో ఇది జస్ట్ సరదాగా తీసుకోండి, స్పోర్టివ్గా తీసుకోండి, ఒకసారి చూడండి, సెర్చ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు కూడా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Thanks for watching.